కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర తెలంగాణలో విజయవంతంగా కొనసాగుతోంది. వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఆదిలాబాద్ జిల్లా రూరల్ మండలం అర్లీబీ గ్రామంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. ఎల్ఈడీ స్క్రీన్పై ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను గ్రామస్తులకు వివరించారు. అర్హులైన వారందరూ కేంద్ర ప్రభుత్వ పథకాలను వినియోగించుకోవాలని అధికారులు గ్రామస్తులకు సూచించారు. ఈ సందర్భంగా అధికారులు దూరదర్శన్తో మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ సంక్షేమ పథకాలు పొందాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వికసిత్ భారత్ సంకల్ప యాత్రను చేపట్టిందన్నారు. ప్రజా సంక్షేమానికి అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మేము ఇక్కడ వైద్య శిబిరము నిర్వహించినాము. మళ్ళా మేము ప్రతి ఒక్కరికి ఎన్సిడి నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ గురించి వాళ్ళకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. వాళ్ళకు బీపీలు, షుగర్లు ఉన్నా, కొత్త కేసులు ఉన్నా, పాత వీటి కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. ప్రతి ఆరోగ్య సేవలు ప్రతి ఒక్కరికి మాతా శిశు సంరక్షణ కానీ, ప్రతి ఒక్కటి కానీ, మా గర్భిణీ స్త్రీలకు కానీ, ప్రతి పిల్లలకు కానీ అందించే సేవలన్నీ కూడా.
ఇప్పుడు నేను ఒక నాకు ఒక టెన్ ఎకర్స్ ల్యాండ్ ఉంది, మిగతా ఒక ముప్పై ఎకరాలు కౌలుకు పడతాను. నాకు సుఖ కిసాన్ సమ్మాన్ యోజన కింద నరేంద్ర మోడీ నెలకు రెండు వేలు, మూడు నెలలకు రెండు వేలతోని ఆరు వేల రూపాయలు పడుతుంది, నాలుగు నెలలకు రెండు వేలతోని. ఆ డబ్బుల్ని మేము ఫర్టిలైజర్కు కానీ దానికి దీనికి అవసరాల కోసం యూజ్ చేసుకుంటాము. కావాలంటే మాకు ఇప్పుడు వీళ్ళు డ్రోన్ చూపెట్టిండ్రు, దీనికి కొద్దిగా సబ్సిడీ ఏమన్నా ఇస్తే, ఇంత పెద్ద అమౌంట్ రైతులు కట్టలేరు కాబట్టి ఏమన్నా సబ్సిడీ రూపంగా మాకు ఇస్తే మేము తీసుకోగలుగుతామని.
నాకు వ్యవసాయ భూమి వచ్చి రెండున్నర ఎకరాల భూమి ఉంది. నేను ప్రతి సంవత్సరము ప్రధానమంత్రి గారి యొక్క కిసాన్ సమ్మాన్ నిధి నుండి నాకు సంవత్సరానికి మూడు త్రీ టైమ్స్ లో రెండు వేలు రెండు వేల రూపాయలు నా అకౌంట్ లో పడుతున్నాయి. ఆయనకు ధన్యవాదాలు. తర్వాత ఆ డబ్బుల వల్ల నేను ఎరువులని మరియు నా పంట చేనులో ఏమేమి పనులకు నేను ఉపయోగ.